నమస్తే, welcome to Bharatavarsha talks. మనతో పాటు ఉన్నారు ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు. ఖమ్మం ప్రజానీకానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
సో దేశానికి ఇప్పుడు చాలా అవసరం ఈ కెమికల్ ఫ్రీ ఆర్గానిక్ అగ్రికల్చర్ అని.
అవును.
సో అట్లాంటి అవసరాలు ఖమ్మంలో ఉన్నాయి. నేను ఎందుకు అది చెప్తున్నా అంటే, నాకున్న 10-12 సంవత్సరాలలో నేను తిరిగిన ప్రతి ఫీల్డ్ మన ఖమ్మానికి యూజ్ అవుతుంది.
అసలు ఖమ్మం ప్రజలకు ఇంతవరకు దక్కందేంటి, దక్కాల్సిన అవసరం ఉన్నటువంటి విషయాలేంటి?
గత 10 ఏళ్లలో బీజేపీ ఇతర పార్టీలే అక్కడ ఉన్నాయి కానీ బీజేపీ రిప్రజెంటేటివ్ లేడు. దానివలన
సో మీరు అధికారంలోకి గనక వస్తే మీరు ఖమ్మం ప్రజల యొక్క సమస్యల్ని కేంద్రం దృష్టికి అలాగే రాష్ట్రం దృష్టికి తీసుకువెళ్ళడంలో ఎక్కువగా కష్టపడతారు అని చెప్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలకు జనరల్గా రూరల్ ఏరియాస్లో కూడా తెలియని విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా మంచి మంచి స్కీమ్స్ ఉంటాయి, కానీ వాటికి స్టిక్కర్లు వేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాటిని మార్చడము, లేకపోతే కొన్ని పథకాల్ని ఆపేయటము, కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి జరిగింది. ఇది సత్యం. మరి అటువంటి విషయాల్ని కూడా మీరు జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
మన రాష్ట్రాలకు, ఇరు రాష్ట్రాలకు అవసరం ఉన్నది ఏంటి అంటే, కేంద్రంలో అనేక పథకాలు ఉన్నాయి. మీరు అన్నది అబ్సల్యూట్లీ కరెక్ట్.
అలాగే ఇప్పుడు మీకు ఇక్కడ ప్రత్యర్థులు ప్రధానంగా చూసుకుంటే కంప్లీట్ అంటే ఫైనల్గా ఇంకా రాలేదు, కానీ బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు, కాంగ్రెస్లో ఇక ఆల్మోస్ట్ పొంగులేటి బ్రదర్ వచ్చే అవకాశం ఉంది. వీరు మీకు నిజంగా సమవుజ్జీలా, లేకపోతే మీరు వీరిని ఏ విధంగా మీ కాన్ఫిడెన్స్ని వ్యక్తపరుస్తున్నారు ఇక్కడ వీరిని చూసి?
రియలైజ్ అయింది ఏంటి అంటే, ప్రత్యర్థుల గురించి ఆలోచించకుండా మనం ఏమి చేయగలుగుతాం.
మైనారిటీలు జనరల్గా బీజేపీకి విముఖత కలిగి ఉంటారు. మైనారిటీ ఓటు బ్యాంక్ అంటే లోకల్ పార్టీస్కో లేకపోతే కాంగ్రెస్ పార్టీకో అనే ఒక భావన ఉంది. నిజంగా అది ఉందా? బీజేపీకి మైనారిటీలు దూరంగా ఉంటున్నారా? మీరేమంటారు? అక్కడ ఉన్న ఖమ్మంలో వారిది కూడా ప్రధాన ఓటు షేరింగ్ ఉంది కాబట్టి.
నేను ఏది చెప్పినా నేను నా పర్సనల్ అనుభవంతో నేను చెప్పగలుగుతాను. నేను ముస్లిం సోదరులు మిత్రులను కలిసినప్పుడు,
నమస్తే, welcome to Bharatavarsha talks. మనతో పాటు ఉన్నారు ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు. వారి ద్వారా మాట్లాడి ఖమ్మం ప్రజానీకానికి ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నారు, ఖమ్మం ప్రజలకు అసలు ఏ అవసరత ఉంది అనే విషయాలన్నీ కూడా ఓపెన్గా మాట్లాడదాం. నమస్తే సార్, thank you very much for coming.
నమస్కారం అండి. My pleasure,
All the best.
thank you so much.
ప్రస్తుతానికి మీ పేరు ఫైనల్గా బయటకు వచ్చేసింది బీజేపీ ఎంపీ అభ్యర్థిగా. ఖమ్మం ప్రజానీకానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అసలు ఖమ్మం ప్రజలకు ఇంతవరకు దక్కందేంటి, దక్కాల్సిన అవసరం ఉన్నటువంటి విషయాలేంటి?
ముందుగా మీ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. అండ్ నా మీద కాన్ఫిడెన్స్ ఉంచి పార్టీ అండ్ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు నన్ను ఎంపిక చేసినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గ్రేట్నెస్ ఆఫ్ మోడీ గారు కానీ, గ్రేట్నెస్ ఆఫ్ బీజేపీ, ఎవరు దీనికి సరిపోతారు, అసలు ఖమ్మం ప్రజలకి అవసరాలు ఏంటి, ఆ అవసరాలు గుర్తించి ఎవరైతే దీనికి న్యాయం చేస్తారో, ఎవరైతే ఈ కమిట్మెంట్ తోటి చేస్తారో అని వారు ఒక ప్రక్రియ ప్రాసెస్ తోటి ఆలోచించి ఎంపిక చేసి నాలాంటి వర్కర్స్ని, సిన్సియర్ వర్కర్స్ని, ఎవరికైతే ఇంటెంట్ ఉంది చెయ్యాలి అని వారు గుర్తించి ఎంకరేజ్ చేస్తున్నందుకు వారికి నేను I'm grateful to him. And Narendra Modi గారి నాయకత్వంలో నాలాంటి వారు ఎంతోమంది వారి ఎక్స్పీరియన్సెస్ తోటి, వారికి ఉన్న బ్యాక్గ్రౌండ్ తోటి, దేశం మీద ఉన్న చేయాలని సేవాభావంతో చాలామంది ఉన్నారు. నాలాంటి వాళ్ళకే వారు ఎంకరేజ్ చేసినందుకు చాలామంది ఫోన్ చేసి మిమ్మల్ని మేము ఇన్స్పైర్ అయ్యి మేము కూడా మా టైము దేశం కోసం చేద్దామని చాలామంది ముందుకు వస్తున్నారు. అది విన్నప్పుడల్లా I feel happy. And వారి వారి ప్రదేశాలలో వారు వారు ప్రజలకి మంచి పనులు చేస్తారని నేను భావిస్తున్నాను. అండ్ ఒక వ్యక్తి నిజంగా కూడా అంకిత భావంతో ఉండి కంట్రీయే ఇంపార్టెంటు, ప్రజలే ఇంపార్టెంట్ అంటే అది రిజల్ట్ మనం నరేంద్ర మోడీ గారి ద్వారా చూస్తున్నాం. భారతదేశమే ప్రపంచంలో ఇది బికమింగ్ ఎగ్జాంపుల్. సో ఒక 10 ఏళ్లలో ఒక వ్యక్తి తలుచుకుంటే ఒక దేశాన్ని ఎంత ముందుకు తీసుకెళ్తారు. సేమ్ ప్రపోజిషన్లో ఒక వ్యక్తికి కనుక ఎంకరేజ్మెంట్ ఉండి కమిట్మెంట్ ఉంటే ఒక డిస్టిక్ కానీ ఒక రీజియన్ కానీ చాలా అభివృద్ధి చేయొచ్చు. అదే దాంతో ఖమ్మంలో ఉన్న ఆపర్చునిటీస్ కానీ అక్కడున్న ప్రజలు చైతన్యం కానీ చాలా ఎక్కువ. సో ఒక కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి రిప్రజెంటేటివ్ కనుక ఖమ్మంలో కూడా ఉంటే ఆ కోఆర్డినేషన్ అనేది బాగుంటుంది. ఇంతవరకు గత 10 ఏళ్లలో బీజేపీ ఇతర పార్టీలే అక్కడ ఉన్నాయి కానీ బీజేపీ రిప్రజెంటేటివ్ లేడు. దానివలన కలగాల్సిన ప్రయోజనం కానీ అందాల్సిన ఫండ్స్ కానీ అందలేదనేది నా పర్సనల్ ఒపీనియన్, తెలుస్తుంది కూడా. కాబట్టి ఫస్ట్ నాకు మోటివేషన్ ఏంటి అంటే ఒక కేంద్ర రిప్రజెంటేటివ్ కనుక ఉండి తగిన ఎక్స్పోజర్ కనుక ఉండుంటే చేయాల్సిన అనేకం నేను ఒక 3 గంటలు చెప్పగలుగుతాను. ఇంతవరకు ఎక్కడ స్టార్ట్ చేయాలనేది కూడా అర్థం కావట్లేదు. అన్ని ఫండ్స్ ఇప్పుడు అన్ని స్కీమ్స్ ఉన్నాయి, అన్ని ఫండ్స్ ఉన్నాయి, ఎక్కడ కూడా ఖమ్మానికి రాలేదనేది నేను విశ్వసిస్తాను. ప్రాబ్లీ స్మాల్ పర్సంటేజ్ వచ్చినాయి, రావాల్సినవి చాలా ఉన్నాయి.
సో సమస్యల్ని ఎలివేట్ చేయటంలో నాయకులు ఫెయిల్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ సమస్య తెలియకపోతే పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది?
కరెక్ట్.
సో మీరు అధికారంలోకి గనక వస్తే మీరు ఖమ్మం ప్రజల యొక్క సమస్యల్ని కేంద్రం దృష్టికి అలాగే రాష్ట్రం దృష్టికి తీసుకువెళ్ళడంలో ఎక్కువగా కష్టపడతారు అని చెప్తూ ఉన్నారు.
కరెక్ట్.
సరే, ముందుగా నేను మీకు అడగాల్సిన ప్రశ్న ఏదవ్వాలి అంటే మీ పరిచయం. కానీ పని చేసిన వారికి ఆటోమేటిక్గా పరిచయం ఆటోమేటిక్గా వస్తుంది.
కరెక్ట్.
కాబట్టి ఇప్పుడు మీ పరిచయం చెప్పండి. మీరు ఏం చేయగలరో ముందు చెప్పారు కాబట్టి ఇప్పుడు మీ గురించి చెప్పండి.
నేను పాల్వంచలో స్కూలింగ్ అయింది. మా నాన్నగారు మాది అశ్వరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ, తిమ్మంపేట అనే స్వగ్రామం. మా తాతగారు అప్పుడు 1920స్లోనే మున్షీ చదివాను. సో అప్పుడు మున్షీ పెద్ద, అండ్ మున్షీ ఫాజిల్ అంటే డిగ్రీ.
అప్పట్లో పెద్ద చదువు అది.
సో మున్షీ వరకు చేసి అక్కడున్న రెవెన్యూ ల్యాండ్స్ కానీ అక్కడ దానికి ఎంతవరకు తహసీల్దార్ లాగా ఉండే, అదొక ఆనరరీ పోస్ట్. అండ్ పాల్వంచ సంస్థానంలో వారు తహసీల్ వారు ఉండే.
ఓకే.
అండ్ ఆ నేపథ్యంలో 1930స్లో భద్రాద్రి రామచంద్ర రాముడి వారి ఆలయంలో ట్రస్టీ కింద కూడా ఉండే. సో వారే ముత్యాల తలంబ్రాలు సమర్పించేవారు. సో అక్కడి నుంచి మాకు స్పిరిచువాలిటీ కానీ, మా పెద్దనాన్నగారు జడ్జి కింద రిటైర్ అయ్యారు. మా ఫాదరు అడ్వకేట్ కింద ఉండి క్లాస్ 1 కాంట్రాక్టర్ ఉండే, agriculturist. And then most important to me, he was a spiritualist.
Okay.
So Ramachandra mission వారు preceptor. He is the probably the oldest living preceptor ఇప్పుడు. He is 95. ఇప్పటికీ 5 hours meditation చేస్తారు. Is very active, probably much more knowledgeable than me in some of the matters. కాబట్టి వారు కాన్స్టెంట్గా he gives advice. And నేను MBA చేశాను. ప్రపంచం the other side of ప్రపంచం ఎట్లుంటుందని తెలుసుకోవడానికి ఒక 3 సంవత్సరాలు, 2 to 3 years నేను యూఎస్ వెళ్ళాను, వర్క్ చేశాను. Then నాకు అక్కడ సెటిల్ అయ్యే స్కోప్ ఉండే, బట్ తిరిగి వచ్చేసాను. అండ్ ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ తోటి at the age of 24 I started my career as a entrepreneur. చిన్న మినీ సిమెంట్ యూనిట్ ఉండేది. నేను నా ఫ్రెండ్, నా చైల్డ్హుడ్ క్లాస్మేట్ ఫ్రెండ్, ఇద్దరం కలిసి స్టార్ట్ చేస్తాం 24, at the age of 24. And God is kind to me. కష్టపడ్డాం 17-18 అవర్స్ కూడా, దో మా బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే, but we started own.
me own.
So 16 to 17 hours కష్టపడేది. స్లోగా we went to real estate వెళ్ళాము. గాడ్ is kind again. కష్టంకి Fairly we are okay.
Okay.
And then 2000, around 2014 ప్రాంతంలో ఆర్ఎస్ఎస్కి నేను ప్రభావితమై వారు చేస్తున్న సేవ చూసి నేను ఐడియాలజికల్గా నాకు మంచిగా అనిపించింది. వారు దేశం కోసం మొత్తం ఇల్లు వదిలేసి, బ్యాంక్ అకౌంట్లు కూడా లేకుండా, చివరి వరకు వారు స్వార్థం లేకుండా దేశం కోసం దేశం కోసం అని అట్లా తిరిగి ఇంత సిస్టమ్ బిగ్గెస్ట్ వరల్డ్లో బిగ్గెస్ట్ ఎన్జిఓ చేసి ఎక్కడ కూడా ఉందని తెలియదు, నాకు కూడా చాలా వరకు తెలియదు. At any point of time RSS అనే రాష్ట్రీయ స్వయం సేవక్ అనే ఆర్గనైజేషను 1,30,000 ప్రోగ్రామ్స్, చారిటీ ప్రోగ్రామ్స్ కంట్రీలో ఎక్కడన్నా నడుస్తూ ఉంటాయి.
అవును.
అది నేను చూసే ఆశ్చర్యపోయాను. అట్లా నేను వారి సిద్ధాంతానికి అట్రాక్ట్ అయ్యి వారు చేస్తున్న సేవలకి నేను చూసా కాబట్టి నేను కూడా నేను ఎందుకు చేయకూడదు, వారు జీవితమే ఆరబోస్తుంది, కనీసం నేను ఒక పార్ట్ టైం నాకున్న దాంట్లో అని నేను అట్లా స్టార్ట్ అయ్యి నేను కూడా ఒక ఎన్జిఓస్కి ట్రస్టీ కింద, డైరెక్టర్స్ కింద నేను జాయిన్ అయ్యి నా వాలంటరీ సర్వీస్ ఇది, స్పేర్ టైం అంతా ఏకలవ్య ఫౌండేషన్ అనే దానికి నేను అసోసియేట్ అయినా.
ఓకే.
వివిధ అగ్రికల్చర్ కానీ, ట్రైబల్ డెవలప్మెంట్ కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ, స్లమ్ డెవలప్మెంట్ కానీ యాక్టివిటీస్లో ఏకలవ్య ఫౌండేషన్ చాలా డీప్గా ఇన్వాల్వ్ అయింది. అట్లా గత 10-12 సంవత్సరాలకి వివిధ ఎన్జిఓలలో, వివిధ బాధ్యతలలో ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ ఒక ఎన్జిఓకి, కృషి విజ్ఞాన్ కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉంది, దానికి నేను చైర్మన్ మొన్నటిదాకా 3 మంత్స్ వరకు నేను చైర్మన్ కింద ఉండే. అగ్రికల్చర్ సెక్టర్లో కృషి విజ్ఞాన కేంద్ర ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, అది ఒక ఎన్జిఓ కొన్ని సందర్భాలలో ఎన్జిఓకి ఇచ్చి హోస్ట్ ఆర్గనైజేషన్ కింద రన్ చేయమంటారు. దేశంలో ఉన్న 720 కేవీకేలు ప్లస్ కేవీకేలలో ఒక 100-120 కేవీకేస్ ఎన్జిఓ.
ఓకే.
కానీ మేము వెరీ ప్రౌడ్ that ఈ 720 కేవీకేస్లో మన KVK is the only Krishi Vigyan Kendra inception నుంచి కెమికల్ ఫ్రీ అగ్రికల్చర్ చేస్తుంది. సో దేశానికి ఇప్పుడు చాలా అవసరం ఈ కెమికల్ ఫ్రీ ఆర్గానిక్ అగ్రికల్చర్ అని.
ఓ అవును.
సో దాని ఎక్స్పోజర్ తోటి we did so much చేస్తున్నా. అట్లాంటి అవసరాలు ఖమ్మంలో ఉన్నాయి. నేను ఎందుకు అది చెప్తున్నా అంటే నాకున్న 10-12 సంవత్సరాలలో నేను తిరిగిన ప్రతి ఫీల్డ్ మన ఖమ్మానికి యూజ్ అవుతుంది. కాబట్టి ఆ ఎక్స్పోజర్ తోటే నాకు
ఓకే.
సో గ్రౌండ్ లెవెల్లో మీరు చూసినటువంటి అంటే తెలుసుకున్నటువంటి ఆ విషయాలన్నీ కూడా దాని ద్వారా ఇక్కడ ప్రజలకి ఏవైతే అవసరం ఉందో దాన్ని మీరు బేరీజు వేసుకున్నారు. ఇప్పుడు ఈ రాజకీయాల్లో కూడా మీరు రేపొద్దున అధికారంలోకి వస్తే అవే చేస్తామంటున్నారు. At the same time RSS core భావజాలం లేదా బీజేపీ సిద్ధాంతం వీటి పట్ల కూడా మీకు ఎప్పటి నుంచో ఆ ముడి ఉంది. ఇప్పటికిప్పుడు మీకు ఉన్నటువంటి ఆలోచన కాదనేది నాకు మీ మాటల ద్వారా అర్థమవుతుంది.
కరెక్ట్.
మీ పరంపర కూడా అలాగే ఆలయాల్లో ట్రస్టీలుగా ఉండటం కానీ ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంది. అయితే ఖమ్మం ప్రజలకి అలాగనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలకి జనరల్గా రూరల్ ఏరియాస్లో కూడా తెలియని విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా మంచి మంచి స్కీమ్స్ ఉంటాయి. కానీ వాటికి స్టిక్కర్లు వేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాటిని మార్చడము, లేకపోతే కొన్ని పథకాలని ఆపేయటము, కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి జరిగింది. ఇది సత్యం. మరి అటువంటి విషయాల్ని కూడా మీరు జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఖమ్మం కానీ మన రాష్ట్రాలకు, ఇరు రాష్ట్రాలకు అవసరం ఉన్నది ఏంటి అంటే, ఈ కేంద్రంలో అనేక పథకాలు ఉన్నాయి. మీరు అన్నది అబ్సల్యూట్లీ కరెక్ట్. అనేక పథకాలు ఉన్నాయి. దాంట్లో కనీసం మెజారిటీ ఆఫ్ దమ్ కూడా, సగం కంటే ఎక్కువ కూడా మన రాష్ట్ర ప్రజలకు ఐడియా లేదు. ఎందుకంటే అవి ఇంతవరకు రాలేదు. ఎన్నో ఎస్టీలకి ఉద్దేశించి ఇప్పుడు మా ఖమ్మం జిల్లా ఎస్టీలకి పాపులేషన్ ఎక్కువ, ప్లస్ అక్కడ గిరిజన సోదరులు ఎక్కువ, దానికి ఉన్నాయి స్కీమ్స్, వాళ్ళని ఉద్దేశించిన స్కీమ్సే ఉన్నాయి. కానీ అవి ఇంతవరకు ఎవరికి తెలియదు. అట్లా వారు ఒక స్కీము పుట్టిన బిడ్డలకి న్యూట్రిషన్ కోసం ఒక స్కీమ్ ఉంది. వారు మోడీ గారి పథకం 5,000 దాకా వారు ఇస్తారు. ఇది ఎంతమందికి తెలుసు? ఇది ఆహార లోపం అనేది మేజర్ ఇష్యూ.
ఇష్యూ
సో అక్కడ ఉంది, అది తెచ్చి ఇక్కడ చేసేటోళ్ళు లేరు. కొందరు అవగాహన లేక, అవకాశం లేక, లేకపోతే ఉద్దేశపూర్వకంగా కూడా కొన్ని schemes local government self interest అనుకోండి, లేకపోతే వారికి అవగాహన లేక అల్టిమేట్గా నష్టపోయేది ప్రజలు.
దూరం చేస్తూ ఉన్నారు. అవును. మరి ఎటువంటి విషయాల్ని అంటే మీ ప్రచార పర్వంలో భాగంగా వాడబోతున్నారా? తక్కువ సమయం ఉంది, ఏ విధంగా మీ యొక్క వ్యూహాలు ఉన్నాయి?
ముఖ్యంగా ఇప్పుడు మోడీ గారి గ్యారంటీ అనేది చాలా పాపులర్ అయింది. ఇప్పుడు ప్రజలు గత ఎస్పెషల్లీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి గత కొన్ని నెలల్లో చాలామందికి తెలిసింది ఏంటంటే ఇవి కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఇది ఇక్కడ పుట్టినవి కాదు, వారి ఐడియాలతోటి ఇక్కడికి వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి కానీ సోర్సెస్ తోటి కానీ. ఇప్పుడు అది ఆ ప్రజల్లో చైతన్యం వచ్చేసింది కాబట్టి ఎందుకు రావట్లేదు అని వారికి ఆల్రెడీ తెలిసింది, రావట్లేదని తెలిసింది. ఎట్లా వస్తుంది అనేది మేము చెప్తున్నాం. సో మాకు ఇట్లా ఐడియాస్ ఉన్నాయి. సో ఆడ నుంచి ఇక్కడ తేవాలి అంటే ఓ సిస్టమ్ ఉంటుంది. పర్సనల్లీ నేను ఒక ఎన్జిఓస్ నుంచి, ఒక ఎంటర్ప్రెన్యూర్ నుంచి, ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ నుంచి ఒక ఎన్జిఓస్లో పనిచేసిన కాబట్టి దీనికి వచ్చినప్పుడు నాకున్న ఆలోచన ఏంటి అంటే, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక ఆఫీస్ సంస్థ, ఎన్జిఓ సంస్థలాగా పెట్టి అక్కడున్న లోకల్ వాళ్ళని దాంట్లో ఉంచి అక్కడ ఉన్న సామాజిక మనిషి ఉన్నోళ్ళు, ప్రామినెంట్ వాళ్ళు, ప్లస్ సేవాభావం ఉన్నోళ్ళు, వాళ్ళని వాలంటీర్స్ని ప్లస్ స్టాఫ్ని కలిపి ఒక బృందంలాగా ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి, బాటమ్ టు టాప్, కింద నుంచి పైకి ఏంటి అంటే వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి అది కేంద్రానికి దృష్టికి తీసుకెళ్ళాలి. నేను ఢిల్లీలో కూడా ఒక ఆఫీస్ పెట్టి ఈ ఫైల్స్ అన్నీ చేసి మన వాళ్ళ ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో మంత్రులు అందరూ చేయడానికి ఉన్నారు. ఇప్పుడు మోడీ గారి నాయకత్వంలో ప్రతి మినిస్టర్ గారు చూస్తారు ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. కానీ మనం పోయి మాకు ఇది కావాలి ఇది కావాలని ఉట్టిగా చేస్తే వాళ్ళు చేయలేరు అది. ఎందుకంటే దానికి ఒక వ్యవస్థ ఉంటుంది, కింద నుంచి ప్రొసీజర్ ఉంటుంది, ఫైల్ ఉంటుంది, సెక్రటరీస్ ఉంటారు.
ప్రొసీజర్.
సో నేను నాకు జరిగిన అనుభవంతో నేను సిఎస్ఆర్ ఫండ్స్ చాలా తీసుకొచ్చాము మా ఇన్స్టిట్యూట్కి, అది ఎట్లా నడుస్తుంది అనేది మాకు అవగాహన ఉంది. సో ఈ కింద నుంచి పోయి రిక్వైర్మెంట్ తోటి దాని పరంగా ఢిల్లీ ఆఫీస్లో ఫైల్ ప్రిపేర్ చేసినాక సెక్రటరీ, అండర్ సెక్రటరీ, మినిస్టర్ లెవెల్కి పోయినప్పుడు ఒక ఎంపీ గారు
సో కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఒక అనుసంధానకర్తగా
ఉండి చేసి అప్పుడు వెళ్తే వారు చేస్తారు, తొందరగా అవుతుంది. అదే జస్ట్ మినిస్టర్ గారిని కలిస్తే ప్రెస్కే పనికి వస్తుంది తప్ప అది నిజంగా పనికిరాదు. సో ఇది కింద నుంచి పైకి, పైనుంచి కిందికి. పైన చాలా స్కీమ్స్ ఉన్నాయి, చాలా ఫండ్స్ ఉన్నాయి, అది కిందికి తీసుకెళ్ళాలంటే సేమ్ ప్రాసెస్, అక్కడ నుంచి కిందికి తెచ్చి కిందిలో అవగాహన చెప్పి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని చెప్పి మన స్టాఫ్ పోయి గవర్నమెంట్కి, కలెక్టర్స్కి, వీళ్ళకి ఈ స్కీమ్స్ ఉన్నాయి, ఈ ఫండ్స్ ఉన్నాయి, కాబట్టి మీరు ఈ తరహాగా మీరు జస్ట్ నాలెడ్జ్, మనం చేయడం కంటే ఇంపార్టెంట్ నాలెడ్జ్. ఇట్లుంది, ఈ ప్రాసెస్ ఉంది, మీరు ఇట్లా అప్లై చేస్తే ఇట్లా వస్తాయి. ప్రజలకు చెప్పాలి, ఇట్లా మీరు పోయి అప్లై చేసుకోండి, ఎవ్రీథింగ్ ఉంది అక్కడ.
అవకాశం ఉండి సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి కూడా నిజంగా విచారకరమే. దాన్ని మీరు కొంచెం అర్థమయ్యేలాగా చేస్తాము అంటున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
సో
అవకాశం వస్తే ఇప్పుడు అసెంబ్లీకి ఒకటి, ఇంకా ఉండి దాన్ని చేస్తే మండల్ కోర్టు కూడా తీసుకెళ్లాలనేది నా పర్సనల్ ఉద్దేశం.
మీ యొక్క స్ట్రాటజీ ఆఫ్ రూలింగ్.
కరెక్ట్. కరెక్ట్.
అలాగే ఇప్పుడు మీకు అక్కడ ప్రత్యర్థులు ప్రధానంగా చూసుకుంటే కంప్లీట్ అంటే ఫైనల్గా ఇంకా రాలేదు కానీ బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు, కాంగ్రెస్లో ఇక ఆల్మోస్ట్ పొంగులేటి బ్రదర్ వచ్చే అవకాశం ఉంది. వీరు మీకు నిజంగా సమవుజ్జీలా, లేకపోతే మీరు వీరిని ఏ విధంగా మీ కాన్ఫిడెన్స్ని వ్యక్తపరుస్తున్నారు ఇక్కడ వీరిని చూసి?
ఇప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటి అంటే, ప్రత్యర్థుల గురించి ఆలోచించకుండా మనం ఏమి చేయగలుగుతాం, మన సామర్థ్యం ఏంటి అని ప్రజలకి మనం చెప్పడం, మన ఎనర్జీస్ కానీ మన టైం కానీ మనం ఏం చేయగలుగుతాం, మీకు ఏం కావాలి అని అర్థం చేసుకుని దాని మీద ఫోకస్ చేస్తే ప్రత్యర్థులు ఎవరైనా కావచ్చు, వారిని ఎదుర్కోవడానికి మనకి మన ప్రజల దగ్గర వెళ్ళినప్పుడు మనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది, మనకి అడగడానికి స్కోప్ ఉంటుంది.
సమస్య పరిష్కారం, దీని మీద మీ ఫోకస్.
అంతే అంతే. ఎవరు వస్తున్నా అనేది మన ఫోకస్ కాదు.
ఓకే, మేము కూడా ఖమ్మం గ్రౌండ్ లెవెల్లో వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అక్కడ ప్రజాక్షేత్రంలో ఎవరేమనుకుంటున్నారనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాం. బిఫోర్ that, ఈ భాగంలో మీతో మొదటి ఇంటరాక్షన్ కాబట్టి ఒక చివరి ఒక ప్రశ్న ఒకటి ఉంది. మైనారిటీలు జనరల్గా బీజేపీకి విముఖత కలిగి ఉంటారు. మైనారిటీ ఓటు బ్యాంక్ అంటే లోకల్ పార్టీస్కో లేకపోతే కాంగ్రెస్ పార్టీకో అనే ఒక భావన ఉంది. నిజంగా అది ఉందా? బీజేపీకి మైనారిటీలు దూరంగా ఉంటున్నారా? మీరేమంటారు? అక్కడ ఉన్న ఖమ్మంలో వారిది కూడా ప్రధాన ఓటు షేరింగ్ ఉంది కాబట్టి చెప్తున్నా.
నేను ఏది చెప్పినా నేను నా పర్సనల్ అనుభవంతో నేను చెప్పగలుగుతాను. నేను ముస్లిం సోదరులు మిత్రులను కలిసినప్పుడు ఏ విధంగా ఒక్కరు కూడా మాకు పలానా సెంట్రల్ స్కీము మాకు కేవలం మాకు రాలేదు, మేము ఈ పలానా రిలీజన్ పలానా ఉంది అందుకనే మమ్మల్ని ఐడెంటిఫై చేసి మాకు రాలేదు అనేది ఇంతవరకు నేను వినలేదు.
ఓకే.
ఏదైనా సరే ఈ స్కీమ్స్ అందరికీ వచ్చినాయి, వారికి వచ్చినాయి. కాబట్టి వారు ఎక్కడ కూడా దాంట్లో చాలా క్లారిటీలో ఉన్నారు. మాకు అన్ని పథకాలు ఏవైతే మా పక్కింటికి అందుతున్నాయి మాకు అందుతున్నాయి. కాబట్టి దాంట్లో వారు ఎక్కడా కూడా not a single complaint. And చాలామంది కూడా నాకు పర్సనల్గా చేసి ఈసారి మాత్రం మేము మోడీ గారికి ఓటేయదలుచుకున్నాం. ఎందుకు అంటే మేము బెనిఫిట్ అవుతున్నాం. సో ఎంత ఏం చెప్పినా సరే ముఖ్యంగా ముస్లిం సోదరులు వారు అభిప్రాయం జనరల్లీ ఏంటి అంటే మోడీ గారికి మా మద్దతు ఉంటుంది, ఎంత ఏమైనా సరే మాకు తెలుసు మాకు ఏం వస్తున్నాయని. కాబట్టి మా కోసం మన దేని కోసం మేము చూస్తున్నాం కాబట్టి మాకు అట్లాంటి ప్రలోభాలకు మేము వెళ్ళాము, మా క్లారిటీ అయితే ఉంది. కాబట్టి చివరికి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే నేను ఖమ్మం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఆ పార్టీ గురించో లేకపోతే పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో అని కాదు. సెంట్రల్ గవర్నమెంట్ కనుక ఖమ్మంలో ఉంటే అనేక బెనిఫిట్స్ అవుతాయి. కాబట్టి మన ఖమ్మం కోసం, మన ఖమ్మం మన స్వార్థం కోసం ఈ డెసిషన్ తీసుకోండి అని నేను అన్నప్పుడు చాలామంది నాకంటే వాళ్ళే ఎక్కువ, నేను మీ ఈసారి గత 5-6 నెలల నుంచి మేము డిసైడ్ చేసేసుకున్నాము, ఈసారి మాత్రం మా ఓటు మోడీ గారికి, వారి గ్యారంటీలు మేము నమ్ముతున్నాం. వారి గ్యారంటీ, మోడీ గారి గ్యారంటీ ఇస్తే అది తప్పు లేదు, అది 100% అది కరెక్ట్. అందుకని విశ్వసిస్తున్నాం కాబట్టి మేము ఈసారి ఖమ్మంలో బీజేపీ ఓటేస్తున్నాం అన్నారు. నాకు ఖచ్చితంగా నేను నమ్ముతున్నది ఏంటంటే ఈసారి ఖమ్మంలో కమలం వస్తుంది.
ఓకే, చూద్దాం మరికొద్ది రోజుల్లో విషయాలన్నీ తేటతెల్లమైపోతాయి. ఎనీవేస్, మీరు వ్యక్తపరుస్తున్న మీ కాన్ఫిడెన్స్ చూస్తూ ఉంటే ప్రజాక్షేత్రంలో కూడా మీరు దూసుకుపోయేలాగే ఉన్నారు అనిపిస్తూ ఉంది. మేము కూడా ఖమ్మం అక్కడికి వచ్చి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
తప్పకుండా.
Thanks for your time sir.
నమస్కారం.
అండ్ ఇది భరతవర్ష టాక్స్లోని ఇవాల్టి అంకం. అండ్ అక్కడ మనం ఖమ్మం ప్రజల గొంతుక ఏం చెబుతోంది, వారి మనసు ఏం మాట్లాడుతోంది, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Coming soon, stay with us. జై హింద్, జై భారత్.